హాయ్ ఫ్రెండ్స్, మీకోసం చాలా కట్ చేసి కట్ చేసి కట్ చేసి చాలా ఎడిటింగ్ చేసి మీకోసం లెంగ్త్ వీడియోని షార్ట్ వీడియోగా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి పూరీ పిండి ఎలా కలుపుకోవాలో. నేను సగం గోధుమ పిండి సగం మైదా పిండి కల వేస్తాను. అయితే చాలా బాగుంటాయి, అలా చేస్తే కమ్మగా ఉంటాయి అన్నమాట. సాగవు, వేళ్ళతో తుంచితే తుణుకుతాయి అన్నమాట. అలాగే కొంచెం ఉప్పు, చిటికెడు పంచదార, నూనె వేసి గట్టిగా కలుపుకోవాలండి. మీ అందరికీ తెలుసు పూరీ పిండి ఎలా కలుపుకోవాలో. గట్టిగా కలుపుకోవాలి, ఒకేసారి నీళ్లు పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఒక్క కొంచెం నూనె చుక్క వేసి ఇంకోసారి పెట్ కలిపేసేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలన్నమాట. నానిన తర్వాత మనము పూరీల్ని చేసుకోవాలి. నేను లెంగ్తీ అయిపోతుందని చెప్పి ఏం చేశానంటే కట్ చేసేసి ఉండలు నేను ఉండలు చేసేసుకున్నానండి. మీకు చూపించలేదు, ఉండలు చేసేసుకున్నాను. అలాగే నూనె కూడా మూకుడు కూడా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద నూనె కూడా పెట్టేసుకున్నాను. స్టవ్ మీద నూనె పెట్టేసుకుని అది కాగుతూ ఉంటే మనం ఈ లోపల ఉండలు చేసుకోవచ్చు. అది చూశారు కదా, నేను కొన్ని ఉండలు చేసేసుకుని గ్యాస్ కౌంటర్ మీదే నేను ఒత్తేసుకుంటున్నాను. పూరీలు ఎప్పుడు కూడా పల్చగా ఒత్తుకోకూడదండి, ఇదొక టిప్పు. చాలామంది పల్చగా ఒత్తుతారు, అందుకని పొంగవు. ఫస్ట్ టిప్, పిండి చాలా గట్టిగా ఉండాలి, చాలా గట్టిగా ఉండాలి. అలాగే సెకండ్ టిప్ ఏంటంటే పూరీలు దళసరిగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత థర్డ్ టిప్ ఏంటంటే నూనె హై ఫ్లేమ్లోనే ఉండాలి, చిన్నగా ఉంటే మాత్రం పొంగవు పూరీలు. నాలుగో టిప్ ఏంటంటే మనము పూరీల్ని వేసిన తర్వాత ఇలా గరిటెతోటి మనము నొక్కుతూ ఉంటే చక్కగా బుసబుసామని పొంగుతాయి, చక్కగా పొంగుతాయి. పూరీలు పొంగినట్టు అంటారు కదా, అలా పొంగుతాయి. చూసారు కదా, అన్ని పూరీలు నాకు అలాగే పొంగాయి. సో ఇది ఫ్రెండ్స్, మీకోసం కష్టపడి ఎడిట్ చేసి లాంగ్ వీడియోని పది నిమిషాల వీడియోని చిన్నగా చేశాను ఫ్రెండ్స్.
నచ్చి
నచ్చితే ఓ లైక్ ఇచ్చుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, thank you.